వాటర్ అయితే ఫుల్ స్టాక్ అయితే ఉన్నాయి. ఇక్కడ నుంచే మనకి బీచ్ దాకా అయితే ఇది నది ఉంటది, మీకు తెలుసు కదా. బైకులన్నీ ఇక్కడ చూడండి, ఇక్కడ లైన్ గా పెట్టినారు చూసారా, మనీ సప్పెట్లు అన్ని. ఇప్పుడు ఆ రింగులు ఇచ్చి వాళ్ళు తీసుకుంటారు. సో హాయ్ అందరికి, నేను మీ Sunny vlogs Nellore. Welcome back to my YouTube channel. Today vlog content వచ్చేసి మన నెల్లూరు రంగనాయకులపేటలో శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతున్నాయి. టుడే వచ్చేసి తేరు రథం లాగుతారు దేవుడిది. సో అదంతా ఈ రోజు అయితే ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. Let's watch it. So guys, ఇప్పుడైతే మనం ఈ నెల్లూరు శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి గురించి అయితే మనం కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం.
నెల్లూరు రంగనాథ స్వామి టెంపుల్ చరిత్ర గురించి మీకు తెలుసా? సప్త ఋషుల్లో ఒకరైన కశ్యప మహర్షి వేల సంవత్సరాల కిందట ఇక్కడ స్వామివారి ప్రాణ ప్రతిష్ఠ చేశారు. ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద స్వామివారి మూల విరాట్ ఈ టెంపుల్లోనే ఉంది. మొదటి రెండు స్థానాల్లో శ్రీరంగం తమిళనాడు, శ్రీరంగపట్నం కర్ణాటక ఉన్నాయి. 7వ శతాబ్దంలో పల్లవరాజులు ఈ గుడిని నిర్మించారు. ప్రత్యేకించి 12వ శతాబ్దంలో నెల్లూరుని పరిపాలించిన కులోత్తుంగ చోళుడు స్వామివారి గర్భగుడిని ఎంతో గొప్పగా నిర్మించారు. 1928లో ముప్పరాల చిన్న నరసింహాచార్యులు ఈ గుళ్ళో అద్దాల మండపాన్ని నిర్మించారు. ఈ టెంపుల్ గాలి గోపురం 100 అడుగులు పైగా ఉంటుంది. వందల సంవత్సరాలుగా ఎటువంటి ప్రమాదాలు జరగకుండా నిల్చున్న ఈ గాలి గోపురాన్ని చూస్తుంటే అప్పటి ఆర్కిటెక్ట్లు, శిల్పులు ఎంత గొప్పవారో తెలుస్తుంది. ఎవ్రీ ఇయర్ ఇక్కడ జరిగే బ్రహ్మోత్సవాలకు తెలుగువారే కాకుండా కర్ణాటక, తమిళనాడు, ఒడిశా, మహారాష్ట్ర నుంచి కూడా భక్తులు వస్తారు. ఇక్కడ జరిగే రథోత్సవం దక్షిణ భారతదేశంలోనే ఎంతో ప్రత్యేకం. వందల సంవత్సరాలుగా వస్తున్న అర్చక కుటుంబీకులే ఇప్పుడు స్వామివారికి కైంకర్యాలు నిర్వహిస్తున్నారు. ఇంతటి గొప్ప చరిత్ర మరియు శక్తి కలిగిన దేవాలయం నెల్లూరులో ఉండడం నెల్లూరు ప్రజల అదృష్టం.
రథం మీద కాదు.
సో గాయ్స్ ఇప్పుడే మేము వచ్చే లోపల అయితే రథం అయితే స్టార్ట్ అయ్యి వచ్చేస్తుంది మాకు ఎదురు. చూసారు ఎంతమంది ఉన్నారు వెనక.
నాకైతే
ఈ ఫెస్టివల్ వచ్చిందంటే ఎండ ఎక్కువగా ఉంటది.
ఎండకి కళ్ళు తిరుగుతున్నాయి.
ఆ ఎండకి మనకేం కాకుండా ఇక్కడైతే మజ్జిగ, కూల్ డ్రింక్స్, వాటర్ అన్ని ఇస్తూ ఉంటారు. చూసారు ఎంతమంది ఉన్నారు వెనక. ఇప్పుడైతే మేము నడుచుకుంటా ఈ జనాల్లో టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. టెంపుల్ దగ్గరికి వెళ్ళి టెంపుల్ వీడియోలు మొత్తం చూపిస్తాను మీకు. చూడండి వెనక ఎంతమంది ఉన్నారు. బ్యాక్ సైడ్ చూపిస్తా చూడండి ఒకసారి.
చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ చూడండి,
అంటే ఆ రథం వెనకే ఎక్కువ మంది ఉన్నారు. ఈ జనాభా వీళ్ళందరూ చూడండి ఎంతమంది ఉన్నారు
కనిపించట్లేదు.
చూడండి. సో గాయస్ ఇక్కడ చూడండి పులహార కూడా డొనేట్ చేస్తున్నారు, ఇస్తున్నారు ప్రసాదం. ఇట్లాగా ప్రతి ఒక్క దగ్గర, ప్రతి ఒక్క ఇంటి దగ్గర వాళ్ళు బయట దేవుడి ప్రసాదంగా ఇస్తారు ఇక్కడ ఈ రథోత్సవంలో. చూడండి మీరు చూసినంత దూరం మీకు మనుషులే కనిపిస్తుంటారు. సైడ్ ఇస్తే మేము సైడ్ నుంచి వెళ్తాం. సో గాయస్ ఇక్కడ చూడండి ఒక పెద్ద డబ్బా పోయేస్తుంది రసన అంతా, ఇంటికి ఎత్తుకోబోద్దేమో.
మధ్య కారంగానే గాయస్.
ఇప్పుడే మాకైతే మజ్జిగ ఇచ్చారు, మజ్జిగ తీసుకున్నాం మేము, ఎండకి బాగుంటుందని. చూడండి ఎంతమంది ఉన్నారో. మా నెల్లూరులో అయితే ఈ ఫెస్టివల్కి వచ్చినంత జనాభా ఇంకా ఎక్కడా రారు. ఇది మాత్రం చాలా హైలైట్ అసలు చెప్పాలంటే. చూడండి అన్న ఏదో అమ్ముతున్నాడు, బుడ్డలు వస్తాడు చూడండి ఇప్పుడు. సూపరు. చెప్పరా ఏంద్రా,
ప్రవీణ్ ఉన్నావా వెనక? అంత లాగ్ చేసి కంటెంట్ నువ్వు ఏం చెప్పాలని నన్ను అడుగుతున్నావు నువ్వు.
ఎండ అయితే బీభత్సంగా ఉంది. టెంపుల్ కాడికి అలా నడుచుకుంటా వెళ్తున్నాం. ఏం తమ్ముడు మజ్జిగ తాగుతావా, వాటర్ తాగుతావా
అలాగే రాపిడి కూడా ఉంది.
చెప్పరా? వ్యూ సరిగా కనిపించలేదు ఫ్రెండ్స్, పెట్స్ అసలు మొత్తం చీకటి కనిపిస్తుంది. బ్యాక్గ్రౌండ్ ఎలా వస్తుందో చూడండి మీరే.
ఓ
మొత్తం గలబా గలబా చేస్తున్నారు. తోతాలు అమ్ముతున్నారు కదా, తోతాలు ఎక్కువ ఊదేస్తున్నారు ఇక్కడ. మీకు చూపిస్తా చూడండి, తోతాలు అమ్మాయి అయినా తోత ఆపుతున్నాడు.
నా కళ్ళు ఎవరినో ఎదుగుతున్నాయి గాయస్. వా
ఇదిగా అన్న ఒకసారి ఊదనా, ఊదనా అన్న ఊదమంటే ఊదట్లేదు, సిగ్గుపడి వేడు వీడియో అనగానే. అన్న ఒకటి కొనుక్కోండి ఊదన్నా. ఎంత అది ఒకటే 20 గంట ఊదు ఒకసారి తీసుకుంటాను, ఇప్పుడే తీసుకుంటాను ఊదు. ఊదని అంటున్నాడు, అది పని చేస్తలేదు వల్ల మేము తీసుకుంటాం.
సో గాయస్ ఇక్కడైతే స్పోర్ట్స్ రైడ్ ఒకటి జరుగుతుంది, దాన్ని చూపిస్తాం మీకు. స్పోర్ట్స్ రైడ్ అబ్బా ఇప్పుడే అయిపోయింది, జస్ట్ మిస్.
అవునండి, మిస్.
ఎవరు గెలిచారు? ఈయనైనా విన్ను అయిపోయింది. మనం సర్దుకునే లోపల అన్నీ వెళ్ళిపోతున్నాయి. మైక్ సరిగా పనిచేయట్లేదు ఫ్రెండ్స్, అందుకే మీరందరూ బాగా లైక్ చేసి వీడియోలు సబ్స్క్రైబ్ చేస్తే నేను త్వరగా పెద్ద డీజే మైక్ ఒకటి కొనుక్కుందాం అని ప్లాన్ చేస్తున్నా.
త్వరగా.
గోపి షాపులు ఇప్పుడు చూడండి, బజ్జీలు వేస్తారు సాయంత్రం పూట, సూపర్ ఉంటాయి. చూడండి మొత్తం షాపులే. ఇంకా ఆ టెంపుల్ దగ్గర నుంచి మనకు ఒక మినిమం 1 కిలోమీటర్ వరకు అన్ని షాపులే ఉంటాయి. నైట్ టైం అయితే కొంచెం కలరింగ్ ఇంకా బాగుంటుంది. పొగులు కాబట్టి ఎండలో బ్రైట్నెస్ ఎక్కువైపోయి ఏం కనిపించట్లేదు.
అవునండి.
అన్న గుండు కొట్టించాడు, ఇక్కడ గుండు కూడా చేస్తా.
వాటర్ ప్యాకెట్స్ ఇదిగోండి,
సో మనోడు ఇప్పుడే వాటర్ బాటిల్ తెచ్చాడు. ఎంతరా
ఓన్లీ 2 రూపీస్ మా.
రే, ఫ్రీగా ఇస్తున్నారు వాళ్ళు, ఎందుకు రాడు చెప్తున్నావా? సో గాయస్ అవతల పక్క అయితే మజ్జిగ ఇస్తున్నారు. మజ్జిగ నాకే తాగం కాబట్టి ఇక్కడ వాటర్ బాటిల్ ఇస్తున్నారు, వాటర్ బాటిల్ తాగాం. అయినా క్రౌడ్ మాత్రం తగ్గట్లేదు. చూడండి ఎంతమంది ఉన్నారో, వస్తానే ఉన్నారు వీళ్ళందరూ. సో గాయస్ ఈ ఆట మీకు తెలుసా? చూడండి ఇక్కడ లైన్ గా పెట్టినారు చూసారా, మనీ సప్పెట్లు అన్నీ. ఇప్పుడు ఆ రింగులు ఇచ్చి వాళ్ళు తీసుకుంటారు. ఆ రింగులు ఇప్పుడు కరెక్ట్గా వేస్తే అది వాళ్ళకి సొంతం. ఆడవా? చూడండి ఇప్పుడు వేరే అన్న తీసుకుంటున్నాడు, ఇప్పుడు వేస్తాడు చూడండి. ఏమన్నా ఆ వేసాడు, మళ్ళా మిస్ అయిపోయింది అది. చూడండి కరెక్ట్గా అయితే వేయాలి అంకుల్ యూట్యూబ్. మళ్ళా మిస్ అయింది. మూడోది, అబ్బా జస్ట్ మిస్, 20 రాబింది.
దాని మీద వేస్తున్నాడు.
సప్పెట్టి కూడా రాలా ఇంకా. So guys last and final ఒకటి ఉంది, వేస్తాడు చూడాలి. అబ్బా అందుకే మనం ఇట్లాంటి గేమ్స్ కొంచెం దూరంగా ఉంటాం. నెక్స్ట్ వేరే దగ్గరికి వెళ్ళి నువ్వా? సో గాయ్స్ చూసారు కదా టెంపుల్ అక్కడ ఉంది చూసారా. మనం అంతా ఇప్పుడైతే అక్కడ నుంచి ఇక్కడ దాకా వాక్ చేసుకుంటూ వచ్చాము. ఇప్పుడు మీకు పెన్నా నది చూపిస్తా చూడండి. ఇదంతా పెన్నా నదే. మన నెల్లూరులో the best beautiful place అంటే రంగనాథ స్వామి టెంపుల్ ప్లస్ ఈ పెన్నా బ్యారేజే. చూసారా ఎలా ఉందో, వాటర్ అయితే ఫుల్ స్టాక్ అయితే ఉన్నాయి. ఇక్కడ నుంచే మనకి బీచ్ దాకా అయితే ఇది నది ఉంటుంది, మీకు తెలుసు కదా. బైకులన్నీ ఇక్కడ వరకే స్టాప్ చేశారు, ఇక్కడ నుంచి నో ఎంట్రీ ఇచ్చేసారు. గాయస్ ఇప్పుడు ఇంకొక 4-5 డేస్లో అయితే మళ్ళీ ఇక్కడ తెప్పోత్సవం అయితే జరుగుద్ది. అక్కడ నైట్ వరకు అది ఇంకా ఎక్కడ చేస్తారో ప్లానింగ్ అయితే చేయలేదు. సో గాయస్ చూడండి Penna barrage front side view ఇది మీకు చూపిస్తున్నా చూడండి. ఈ వాటర్ అంతా ఇటు రైట్ సైడ్ వెళ్తున్నాయి చూడండి. ఇది సర్వేపల్లి చెరువులోకి వెళ్తుంది ఈ లైను మన నెల్లూరు మీదుగా. అక్కడ ఫ్రంట్ ఎదురుగా కనిపిస్తున్న పార్కు తిక్కన్న పార్క్. అది మన తిక్కన్న గారు కవితల్ని అక్కడే రచించారు. ఈ నదిలో వాటర్ ప్రవహిస్తుంటే ఆ వాటర్ని ఆస్వాదిస్తూ కవితలు రచించుంటారు ఆయన. మాకైతే అతని గురించి ఎక్కువ తెలియదులే, మేము ఈ జనరేషన్ యూత్ కాబట్టి. ఏరా నీకు తెలుసురా తిక్కన్న గురించి తెలుసురా నీకా?
ఎక్కనా ఎవరా?
వీళ్ళ అన్నయ్య తెలీదు తిక్కన్న గురించి ఏం తెలుసా? చూడండి వాటర్ ఎలా ఉన్నాయో. అటు ఫ్రంట్ అవతల సైడ్ నుంచి వాటర్ అయితే వెళ్ళట్లేదు, రైట్ సైడ్ లో ఓన్లీ ఇటు సైడే వెళ్తున్నాయి. సో గాయ్స్ అది మన నెల్లూరు.